ఓం శ్రీ మహాపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఏమంటే, అంబికతనయ గజానన గజవదన గణనాథ గజానన పాహి గణేశ వినాయక త్రిభువన పాలక మంగళదాయక విద్యా బుద్ధి సిద్ధి ప్రదాయక పాహి గణేశ వినాయక. దీని భావం ఏమంటే, పార్వతీదేవి కుమార గజానన, మూడు లోకాలకు ప్రభువుగా మంగళములను చేకూర్చే వినాయక, మాకు విద్య బుద్ధి ఆధ్యాత్మిక శక్తి ప్రసాదించండి. మిమ్మలను శరణు కోరుతున్నాను. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
అంబికతనయా గజాననా,
అంబికతనయా గజాననా,
గజవదనా గణనాథ గజాననా,
గజవదనా గణనాథ గజాననా,
పాహి గణేశా వినాయకా,
పాహి గణేశా వినాయకా,
త్రిభువన పాలక మంగళదాయక,
త్రిభువన పాలక మంగళదాయక,
విద్యా బుద్ధి సిద్ధి ప్రదాయక,
విద్యా బుద్ధి సిద్ధి ప్రదాయక,
పాహి గణేశా వినాయకా,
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 పాహి గణేశా వినాయకా.
అంబికతనయా గజాననా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.